Shalom. Bible study, the Sunday school, evening Sunday school. మత్తయి సువార్త ఐదో అధ్యాయం రెండవ వచనం మూడవ వచనం చదువుకుందాం. కావున మీ నీవు ధర్మం చేయనప్పుడు మనుషుల వలన ఘనత పొందవలనని వేషధారులు సమాజ మందిరములలో వీధుల్లోనూ చేయులాగున నీ ముందర బోరలు బోర ఊదింపవద్దు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్తున్నాను. నీవైతే ధర్మం చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా ఉన్న నిమిత్తము నీ కుడి చెయ్యి చేయునది నీ ఎడమ చేతికి తెలియక ఉండవలెను.
ఉండవద్దు.
రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ విషయాలు చెప్పబడ్డాయి. రెండు వేల సంవత్సరాల క్రితం ఏం చేస్తారంటే వేషధారులు
బోర్ల ఊదేసి
బోర్లు తెచ్చుకుంటారు. వేషధారులు సమాజ మందిరంలోను వీధుల్లోనూ
చేయలాగన
చేయలాగున. ఇవన్నీ కూడా ఎక్కడ చేస్తారు? ధర్మాలు ప్రకటనలో, ధర్మ ప్రకటన. అందుకనే ధర్మదాతలు ఈ గుడి ఫలానా ఆయన కట్టించాడు, అది ఫలానా ఆయన తవ్వించాడు, ఇది ఫలానా ఆయన ఈ స్తూపం వేయించాడు, ఈ విగ్రహం ఫలానా ఆయన తెప్పించాడు చెప్తూ ఉంటారు వీధుల్లోనే. అందుకని మీరు వీధుల్లో నిలబడి మీరు ఆ విధంగా ప్రకటనలు చేయించొద్దు.
చేయించుకోవద్దు. ధర్మం
ధర్మం గురించి కొన్ని విషయాలు చెప్తున్నాను కదా.
కుడి చేతికి చేసింది ఎడమ చేతి
ఎక్కువైపోయిన వాడికి పెడితే తేనె పట్టునైన వాడు తొక్కేస్తాడు. ఆకలి ఉన్నవాడికి అన్నం పెట్టండి అన్నాడు. ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టండి. ఆకలిగా ఉన్నవాడు ఏం కూర వేసి పెట్టావనేది చూడడం. ఏదైనా పచ్చడైనా సరే ఆవకాయ బద్దేసి అన్నం వేసి ఆవకాయ బద్ద అయితే టక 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 లాగిచ్చేస్తాడు. కడుపు నిండిపోయినోడికి నువ్వు బిర్యానీ పెట్టినా తినడు.
తినడం.
నువ్వు ఎంత విలువైన ఆహారాన్ని తెచ్చిపెట్టినా తినడు వాడు. అందుకనే చాలామందికి టీ ఇచ్చినప్పుడు ఏం చేస్తాడంటే త్రీ ఫోర్త్ తాగి వన్ ఫోర్త్ వదిలేస్తాడు. వన్ ఫోర్త్ ఇంత ఇంత వదిలేస్తాడు కింద. అరే ఎవరన్నా ఎవరింటికన్నా గెస్ట్గా వెళ్ళినప్పుడు అప్పుడు అలా తాగి వదిలేస్తావా, లేకపోతే హోటల్లో కూడా ఇలాగే వదిలేస్తావా, ఇంట్లో కూడా అలాగే వదిలేస్తావా అంటే ఇంట్లో టీ డికాషన్ అది వడగట్టింది కూడా వచ్చే వరకు తాగుతాడు. మరి బయట ఎందుకు అంత పోజు నీకు? కోడి కెలిగినట్టు కెలిగేస్తారు అన్నం తినేటప్పుడు. పనికి మాలిన ఎదవలు కోడి కెలికినట్టు కెలికేస్తారు. నేను ఎక్కువ నేను పాస్టర్ని కనుక పాస్టర్లతోనే ఎక్కువ కూర్చొని భోజనాలు చేస్తాను నేను. పాస్టర్లతోనే ఎగ దిగ ఎగ దిగ వేయించేసుకుంటారు. అసలు సగం కూడా కూర తినరు. ఆ కూర అంతా అలా వదిలేసి అలాగా వదిలేస్తారు మొత్తం ఆకు నిండా కూర. ఎందుకు వేయించుకుంటారు మీరు? వద్దనొచ్చుగా వేసేటప్పుడు. ఫ్రై చికెన్ ఫ్రై పీసులు పెద్ద పెద్ద మొన్న సోమవారం నాడు వేస్తే ఓ పాస్టర్ గారు అన్నాడు, ఆ వరుసలో కూర్చున్నాడు చివరిలో ఈయన ఫ్రెండ్ ఒకటిని పిలిచి ఆ భోజనాలు వడ్డించి ఆయన్ని పిలిచి, ఏమండి ఈ తీసుకెళ్ళి ఆ చివరి వాడికి ఇచ్చేయండి, చివరి ఆయన విస్తరలో వేయండి అన్నాడు. ఏరా ఎందుకని అన్నా నేను. ఎందుకని అని అడిగితే నేను అక్కడ భోంచేసి వచ్చాను అన్నాడు. అరే అక్కడ భోంచేసి వచ్చినప్పుడు ఇక్కడ ఎందుకు భోజనానికి కూర్చున్నావు నువ్వు? ఎందుకు కూర్చున్నావు? పొరపాటు కదా, తప్పు కదా. అసలు ఏం బోధిస్తున్నారు మీరు? ఏం జీవిస్తున్నారు? అది ఏంటి అసలు ఈ యాటిట్యూడ్స్ అన్నీ ఏంటి? ఏంటి మీ పనులన్నీ ఇలా ఉన్నాయి ఏంటి అసలు? చాలా దౌర్భాగ్యం. పాపం పేద సేవకులు ఉంటారు, వాళ్ళకి ఇంట్లో సరిగా గడవదు, బయటకు వచ్చినప్పుడు కడుపు నిండా తింటారు వాళ్ళు. అందుకనే అడిగిన వాడికి పెట్టు, అడగకుండా ఎవరికి వెయ్యొద్దు. ఎంత పెద్దోడైనా సరే, బిషప్ కూర్చున్నా సరే వేసుకోండి అయ్య గారు, వేసుకోండి అయ్య గారు, వేసుకోండి అయ్య గారు అని వేసేస్తా వడ్డిచ్చేస్తూ ఉంటారు. ఆడు తినడు, ఆడు తినడండి బాబు. రోజు ఏం తింటాడు? తినడు. తినండి అయ్యగారు, తినండి అయ్యగారు, తినండి. ఆడు ఇస్తరాకు నిండిపోతాయి.
అందుకని అలా పెట్టడం అనేది మంచిది కాదు అని క్రైస్తవ సమాజానికి తెలియజేస్తున్నాను. ఇంకేమంటున్నాడంటే ఇక్కడ, మీ ఎదుట బోర్లు ఊదించుకోవద్దు అన్నాడు. బోర్లు ఊదించుకోవద్దంటే ఫలానా ఆయన వీళ్ళు వస్తారండి గంగిరెద్దోళ్ళు, గంగిరెద్దోళ్ళు వచ్చి ఈ స్వామి గారు ఈ పది రూపాయలు ఇచ్చారు అంటే అంటాడు వెనకాల ఇంకోడు. అది డోలు కొట్టేవాడు ఒకడు ఉంటాడు, డోలు డోలు కొట్టేవాడు, మృదంగము డోలు, అది ఆ డోలు కొట్టేవాడు ఒకడు ఉంటాడు. బోర్లు దేవుడు ఒకడు ఉంటాడు ఆడ వెనకాల, బోర్లు బోర్లు తీసుకుంటారు. నిజంగా రెండు వేల సంవత్సరాల క్రితం బోర్లు తెచ్చుకున్నారండి. అప్పటి నుంచి ఉందండి ఈ బోర్లు ఊదటం, పొగడ్తలు ఇవన్నీ. అందుకనే మీకు ప్రతిఫలాన్ని నిశ్చయంగా దేవుడు ఇస్తాడు. మంచి వాళ్ళకి మంచి ఫలం ఇస్తారు, చెడ్డవారికి చెడ్డ ఫలం ఉంటుంది. చెడ్డవాడు తన గొప్పతనం కోసం ప్రకటించుకుంటున్నప్పుడు కూడా అది దాన ధర్మాలు చేసిన క్రియల్లోకి వెళ్ళదు. హెచ్చు కోసం, బడాయి కోసం, ఘనత కోసం చేయించుకున్నాడు గనుక, చేశాడు గనుక దాన్ని దేవుడు పరిగణనలోనికి తీసుకొని రాడు అని గ్రంథం తెలియజేస్తుంది. ఇక ముగిస్తా నేను. నీ కుడి చెయ్యి ధర్మం చేస్తే అది ఎడమ చేతికి తెలియకూడదట.
ఎడం చేతికి తెలియదు. తెలియదు.
అంటే కుడి చెయ్యి ఎడమ చెయ్యి. కుడి చేతితో జేబులో ఉన్న డబ్బులు తీస్తున్నాం, ఎంత తీసాము కుడి చేతికి తెలుసు, ఎడమ చేతికి తెలుసా తెలీదా? తెలుసు, ఇది శరీరంలో భాగమే. ఎడమ చేతికి కూడా తెలుసు పది రూపాయలు తీసామని, పది రూపాయలు వేస్తున్నామని, కానీ తెలియకూడదు అన్నాడు దేవుడు.
సీక్రెట్.
అంత సీక్రెట్గా ఉండాలి. పొగడ్తలు పొగిడించుకోకూడదు. నేను బయట నిలబడ్డాను ఇందాక, ఒక ఆయన అంటున్నాడు, అయ్యగారండి ఎవరు పొద్దున్నే వచ్చిందండి ఒక అమ్మాయి వచ్చి పిలుస్తుంది మిమ్మల్ని అంటున్నాడు. పిలుస్తుంది, వాళ్ళు నిద్ర లేవరమ్మా, ఇంకా నిద్ర లేవరు, వాళ్ళు తాళాలు వేసుకొని ఉంటారు, వెళ్ళిపో అని చెప్పాను నేను అంటున్నాడు.
అదే వెంకటేశ్వరరావు అలా చెప్పాడంట. వాళ్ళు పలకలు లోపల ఎక్కడో ఉంటారు, వాళ్ళు గేట్ లాక్ చేసి ఉంటుంది, ఇంటికి కూడా లాక్ చేసేసుకుంటారు, వాళ్ళు లేవటానికి ఇంకా టైం పట్టుద్ది అని అన్నాడు. ఎవరన్నయ్య ఎవరయ్య గారు అంటున్నాడు. పిచ్చదలే అమ్మాయి, పిచ్చమ్మాయి అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది అని చెప్పాను నేను. కనుక మనం నిజంగా ఆపదలో ఉన్న వాళ్ళకి వన్ జీరో ఎయిట్ నిజంగా ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చేసే నిమిత్తం గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. వన్ జీరో ఫోర్ తల్లి బిల్ల బిడ్డల వెహికల్, ఇంకా చాలా రకరకాల వెహికల్స్ ఉన్నాయి అక్కడ, చాలా రకాలవి ఉన్నాయి. అలాగే పోలీస్ వ్యాన్ ఉంది, మొబైల్స్ మొబైల్ వ్యాన్స్ చాలా ఉన్నాయి. ఆపదలో ఉన్నప్పుడు వన్ హండ్రెడ్ ఫోన్ చేయమంటాడు. తర్వాత ఫైర్ స్టేషన్కి ఫైర్ దానికి ఒక నెంబర్ ఉంది, వన్ నాట్ వన్ ఎంతో, అలాగా కొన్ని నంబర్స్ ఇస్తాడు. గవర్నమెంట్ అనౌన్స్ చేసింది, మీరు ప్రమాదంలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు మీరు ఫోన్ చేస్తే మేము మీకు అందుబాటులో ఉంటాం. ఇదంతా మంచిది. ఈ పనులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? బైబిల్లో నుంచి వచ్చినాయి. ముందు మిషనరీస్ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన తర్వాత క్రైస్తవ దేశాలు ఏర్పాటు చేసిన తర్వాతనే ఇండియాకి, ఇండియాలో ఉంటున్న ప్రజలకి ఆలోచన వచ్చింది, మనం చెయ్యాలి గవర్నమెంట్స్కి. అయినప్పుడు కూడా దోసేసుకుంటూ ఉంటారు. దోచుకోవటంలో ఈ క్రైస్తవుడని ఈ హిందువుడని ఏముండదు. అమెరికాలో కూడా దోసేసుకుంటారు. అది క్రైస్తవ దేశం అయినప్పుడు కూడా అది ప్రజాస్వామ్య దేశం. అక్కడ క్రైస్తవుడు మినిస్టర్ అయినా, ప్రధానమంత్రి అయినా, ప్రై ప్రెసిడెంట్ అయినా దోసేస్తాడు. కరప్షన్ ఉంటుంది తప్పనిసరి, ప్రతి ఒక్కడికి ఉంటుంది, మానవ లక్షణం అది. అది అయితే ఎప్పుడైతే మనం కన్వర్ట్ అవుతామో, క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అవుతామో, వెంటనే గ్రంథం చదువుతామో, దీనికి సంబంధించిన విషయాలను పాస్టర్ గారు చెప్పాలి, పాస్టర్ గారు అన్వయించుకోవాలి, సంఘానికి తెలియపరచాలి, చెప్పే చేసేటట్టుగా ప్రోత్సహించాలి సంఘాన్ని. ఆ విధంగా చేస్తే చాలా మంచిది. అందుకని కుడి చేతికి వేసింది ఎడమ చేతికి తెలియకూడదు. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రికి తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చును. అలా చేస్తేనే, అట్లయితే అంటే ఇలా చేస్తే పరలోకమందున్న మీ తండ్రి మీకు ప్రతిఫలమును ఇచ్చును.
ఇస్తారు.
ప్రతిఫలము, ప్రతిఫలము అంటే రిజల్ట్. రిజల్ట్ దేవుడు రిజల్ట్ ఇస్తాడు మనకి. మంచి పనులు చేస్తే మంచి రిజల్ట్, చెడ్డ పనులు చేస్తే చెడ్డ రిజల్ట్ ఉంటుంది. అందుకని ఎవడైనా సరే, పాలకుడు ఎవడైనా, సామాన్య ప్రజలైనా, క్రైస్తవులైనా, క్రైస్తవేతరులైనా ఎవరైనా సరే తప్పనిసరిగా కొండ మీద ప్రసంగం, యేసు ప్రభు వారు కొండ మీద చేసిన ప్రసంగం మత్తయి సువార్త ఐదో అధ్యాయము, ఆరో అధ్యాయము, ఏడో అధ్యాయము, మూడు అధ్యాయాలు చేసి వాటి ప్రకారంగా జీవిస్తే ఆశీర్వాదాలు పొందుతాడు. వాడు దేవుని యొక్క బిడ్డగా పిలువబడతాడు. దేవుడు వాడికి ప్రతిఫలాన్ని ఇస్తాడు, ఆ కుటుంబాన్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్.